పిఠాపురం వర్మ గారు ఓ బాంబు పేల్చారండి. ఆయన కూటమి ప్రభుత్వంలో ఉంటూనే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంటూ అప్పుడప్పుడు కొన్ని కొన్ని బాంబులు పేలుస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రజా సమస్యలు వచ్చిన సమయంలో అతను పార్టీకి అనుకూలంగా ఏమి ఉండడులేండి. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ప్రజలకు అనుకూలంగా ఉంటాడు. ప్రజలకి ఏది ఉపయోగపడితే అదే స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు అతను. అక్కడ పార్టీ నిబంధనలని ఇంకోటని ఇంకోటని అదేమి చూడ్డు. అటువంటి విలక్షణమైనటువంటి లక్షణాలు నాయకుడు ఎవరు అంటే వర్మ అని మనం చెప్పుకోవచ్చు. ఆయన ప్రజా పోరాటాలు ఇష్టపడే ఓ నాయకుడు. ఈ విషయం ఏంటంటే ఆయన మళ్ళీ ఈ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ సేవా పథకం అని పేరు మార్చారు కదా, దీని మీద పడ్డాడు. ఆయన ఏమంటాడంటే కాకినాడ మెడికోవర్ హాస్పిటల్ టార్గెట్ చేస్తూ వీళ్ళు ఎవరైనా జాయిన్ అవుతే వాళ్ళ యొక్క వ్యాధికి తాలూకు లేకపోతే శస్త్రచికిత్స తాలూకు అది ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చినా ఎన్టీఆర్ సేవా పథకం పరిధిలోకి వచ్చినా ఎగస్ట్రా డబ్బులు పేషెంట్ నుంచి వసూలు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 420 కోట్లు ఈ పథకానికి కేటాయించి పెట్టారు కదా, జగన్ ప్రభుత్వంలోనే ఇలాగే వసూలు చేసేవారు, ఇప్పుడు కూడా ఇలాగే వసూలు చేస్తున్నారు, ఇంకా ఆ ప్రభుత్వానికి మనకి తేడా ఏంటని చెప్పేసి ఈయన మంగళగిరి వెళ్ళి అక్కడ ఈ ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి వాళ్ళకు ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. సరే, వర్మ గారు ఏ ఉద్దేశంతో ఇచ్చినా మంచి ఉద్దేశంతో ఇచ్చారని మనం అనుకుంటే ఇది 100కి 100 పాళ్ళు వాస్తవం. ఈ విషయంలో మనం వర్మ గారిని పూర్తిగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటున్నానంటే ఈ మాట నిజంగా వర్మ గారు అన్నట్టు జగన్ హయాంలో ఇదే జరిగింది. జగన్ హయాంలో ఎవరైనా హాస్పిటల్లో జాయిన్ అయ్యి అతని వ్యాధి ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తుంది అంటే ఎగస్ట్రా డబ్బులు కట్టించుకునేవారు. ఒక 20,000, 30,000, 25,000, 50,000, అవసరమైతే 1,00,000 రూపాయలు. ఆ పేషెంట్ యొక్క కెపాసిటీని బట్టి ఈ హాస్పిటల్ యాజమాన్యం ఏం చేసేవారంటే వాళ్ళ దగ్గర ఎగస్ట్రా డబ్బులు గుంజేసేవారు. అని యాక్చువల్లీ ఈ పథకానికి నాంది పలికింది మీ అందరికీ తెలిసిందే, దివంగత రాజశేఖర రెడ్డి గారు. ఆయన హయాంలో ఎలా ఉండేదంటే ఈ ఆరోగ్యశ్రీ పథకం ఏదైనా పేషెంట్ చేరితే అతని దగ్గర డబ్బులు తీసుకోపోకుండా అతను డిశ్చార్జ్ అయ్యే సమయంలో నెల సరిపడా మందులు, కొంత ఖర్చు నిమిత్తం కొంత డబ్బులు కూడా ఇచ్చి పంపేవారు ఆ రోజుల్లో. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశారంటే కమర్షియల్ హాస్పిటల్స్ కొన్ని ఉంటాయి. ఈ కమర్షియల్ హాస్పిటల్స్కి అన్నిటికీ కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకం వర్తించేలా చేయటం, ఈ ఆరోగ్యశ్రీ పథకం మంజూరు చేయించడం కోసం కొంతమంది దళారులు పెట్టుకున్నాడు అతను. ఈ దళారులు చేసే పని ఏంటంటే ఎక్కడైనా కొత్తగా ఒక హాస్పిటల్ ఉన్నా లేకపోతే పూర్వం నుంచి ఉన్నా ఆ హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ పథకం ఇవ్వాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవటం పైకి ప్రభుత్వ పెద్దలకు.
ఆ ప్రక్రియలో ఈ హాస్పిటల్ వాళ్ళు కొంత అమౌంట్ ఇవ్వటం, కొంత వీళ్ళు తినటం, కొంత వాళ్ళకి ఇవ్వటం, ఇలాగా ఈ పథకం టోటల్గా కమర్షియల్ అయిపోయింది. ఈ కమర్షియల్ ఎప్పుడు అయిపోయింది? ఈ డబ్బు ఎక్కడ భరిస్తారు వాళ్ళు? పేషెంట్ దగ్గర పెడతారు కదా జనరల్గా. పేషెంట్ దగ్గర డబ్బులు తీసుకోవటం మొదలుపెట్టారు. దీనికి శ్రీకారం చుట్టినోడు జగనే. వర్మ చెప్పింది 100కి 100 పాళ్ళు కరెక్ట్. సరే, ఆ ప్రభుత్వం అయిపోయింది, తినేశారు, చేసేసారు, అయిపోయింది. కూటమి వచ్చిన తర్వాత వీళ్ళు దాన్ని ఏమి సెటరేట్ చేశారంటే ఏమీ చేయలేదు. యాజ్ it is అదే కంటిన్యూ అయిపోతుంది. అంటే వర్మ గారు కేవలం మెడికోవర్ హాస్పిటల్ గురించి మాత్రమే చెప్పారు ఈ కాకినాడలో ఉన్న. కానీ దీన్ని తిరగ తోడితే రాష్ట్రం అంతా కూడా ఇది ఒక పెద్ద కుంభకోణం, ఒక వైద్య కుంభకోణం ఇది. ఈ ఎన్టీఆర్ సేవా పథకం మీద చేరినోడు ప్రతి ఒక్కడూ కూడా ఎంతో కొంత డబ్బు తిరిగి ఇచ్చి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినోడే. నారూల్స్ ప్రకారం ఒక్క రూపాయి పేషెంట్ ఇవ్వనవసరం లేదు, అన్నీ ప్రభుత్వమే భరిస్తుంది. అతను తినే తిండి కాడించి, మందులు కాడించి సమస్తం కూడా ప్రభుత్వం భరిస్తుంది. అది రూల్. అది కేవలం ఎన్టీఆర్ సేవా పథకం ఒకటే కాదు, ఎవరైనా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటాడు, లేకపోతే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉంటాడు, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. వాళ్ళ తాలూకు బంధువులు కానీ వాళ్ళు కానీ హాస్పిటల్లో చేరితే వాళ్ళ దగ్గర కూడా ఎక్స్ట్రా డబ్బులు గుంజేస్తున్నారు. మెడికోవర్ ఒకటే కాదు, కాకినాడలో కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి ప్రధానంగా, డబ్బులు ఎక్స్ట్రా గుంజేస్తున్నారు వాళ్ళు. డబ్బులు తీసేసుకోవటం, తర్వాత ఏమండి ఏంటి ఈ ఎక్స్ట్రా డబ్బులు ఎందుకైనా నాలంటి వాడు అడిగితే దానికి వాళ్ళు ఏమంటారంటే, దీనికి ఈ మందులు వాడాలి, ఈ మందులు ఆరోగ్యశ్రీ పరిధిలోకి రావు, లేదంటే సర్జరీ చేసే సమయంలో మేము ఈ రకమైన పరికరాలు మేము కొని తెచ్చాం, అవి వేరే వాళ్ళకు పనిచేయవు, మీకే పనిచేస్తాయి, ఈ ఒక్క ఆపరేషన్కి పనిచేస్తాయి, కాబట్టి దీని తాలూకు అమౌంట్ ఎంత అయింది, ఇలాగ రకరకాల దొంగ బిల్లులు సృష్టించేసి పేషెంట్ దగ్గర డబ్బులు లాగేస్తున్నారు. నేను అందుకే చెప్తున్నాను, ఇది పెద్ద కుంభకోణం. ఇది ఏపీ మొత్తం మీద నడుస్తున్నట్టు కుంభకోణం. ఈ కుంభకోణానికి నాంది పలికింది జగన్ హయాంలో. అప్పటి నుంచి ఇప్పటికీ కుంభకోణం కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడైనా మరి వర్మగారు మరి మెడికోవర్ మీద టార్గెట్ చేస్తూ పెట్టాడు కాబట్టి దీన్ని తిరగతోడి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కల్పించుకుని రాష్ట్రం అంతా కూడా ఏం జరుగుతుందో ఒక్కసారి ఎంక్వైరీ చేసి దీని మీద పూర్తి కూపీ లాగితే, ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఒక స్టాండింగ్ కమిటీ ఒకటి వేయండి, దీని మీద ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఒక ఎంక్వైరీ చేయండి అని కూడా అన్నాడు. అది కరెక్ట్. ఆ ఎంక్వైరీలో చాలా విషయాలు బయటపడిపోతాయి. ఆ ఎంక్వైరీ చేసినప్పుడు రాష్ట్రం అంతా చేస్తుంటే బోల్డ్ కుంభకోణం బయటకు వచ్చేస్తుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది, పేదవాడు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో వర్మ గారిని 100కు 100 పాళ్ళు మనం అభినందించాలి, సపోర్ట్ చేయాలి. Thank you.